వేసేసాడు, బాగా వేసేసాడు. అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నమస్తే ప్రేక్షకులు, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన లుచ్చా లత్కోర్ భోసుడికే పంది నా కొడుకు ప్రశ్న అనే లుచ్చా భోసుడికే నా కొడుకు వీడియో దరువుకి స్వాగతం అండి. మళ్ళీ ఈరోజు వీనికి దరువు మామూలుగా ఉండదు. మళ్ళీ దయచేసి పిల్లలు ఆడవాళ్ళు ఉంటే మీరు స్కిప్ చేయండి ఈ వీడియోని, పెద్దలకు మాత్రమే. సో ప్రేక్షకులు, మీరు కూడా దయచేసి ఈ లుచ్చా భోసుడికే నా కొడుకు లత్కోర్ నా కొడుకు ఏమంటున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు గమనించి వినండి. రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారు అది కూడా గమనించి వినండి. ఈ నా కొడుకు ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడు అది కూడా గమనించి విని మళ్ళీ మనం ఏం చెప్తున్నామో అది కూడా వినికేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రేక్షకులు, ఇలాంటి లుచ్చా నా కొడుకుల్ని వదిలే వదిలే సమస్య లేదు. ఈ నా కొడుకుకి రాత్రి నిద్ర పట్టకూడదు, అలా చేస్తాను ఈ లుచ్చా నా కొడుకుకి. ఈ పొట్టు బుడమకాయగా, ఒరే పొట్టు బుడమకాయగా, నువ్వు మగాడనే ఫీ నీకు అనిపిస్తే, నువ్వు మగాడే అనుకుంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడైనా కాల్ చేయరా. మళ్ళా నీతో ఎంత దమ్ముంది, నీతో ఎంత మగతనం ఉంది నేను చూస్తాను రా. సింగిల్ టు సింగిల్ హ్యాండ్. ఏమిరా రాధా మనోహర్ దాస్ నలుగురు వెనక పెట్టుకుని తిరుగుతుంటావు కదా, మళ్ళీ నువ్వు సింగిల్గా ఎంత తిరుగుతావో మరి ఆడికాడికి వస్తావో చూస్తాను నేను కదా ప్రేక్షకులు. ఏమరా భోషుడికే రైటా? రారా భోషుడికే చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
అశుద్ధం అంటే మీకు ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. మహాభారతాన్ని అంటే పురాణాలను ఇతిహాసాలను మనం అశుద్ధం అంటే ఎలా ఉంటుంది? సనాతన ధర్మాన్ని ఒక్కొక్కసారి కొంతమంది ట్రాల్ చేస్తూ సన్నాతుల ధర్మం అని చెప్పని అంటారు, దాన్ని బూతు కింద కూడా వాడతారు. అలా అంటే ఎలా ఉంటుంది? తప్పు కదా అది, కరెక్టా? అంటే ఒక మతాన్ని కొన్ని కోట్లాది మంది ఫాలో అవుతున్న హిందూ మతానికి సంబంధించి విమర్శ చేయొచ్చు. నాకు క్రిస్టియానిటీతో సంబంధం, నాకు ఇబ్బంది ఉంది, నాకు ఇస్లాంతో ఇబ్బంది ఉంది అని చెప్పని దాని గురించి మనం విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు. ఎందుకంటే మనకు రాజ్యాంగం సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించాలి. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రకారం సైంటిఫిక్ టెంపర్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, సైంటిఫిక్ టెంపర్ని మనం అందరికీ తెలియజేయాలి అని చెప్పని రేషనలిజం అనే దాన్ని కూడా ఎంకరేజ్ చేసింది మన రాజ్యాంగం.
ఒరే భోషుడికి లత్కోరు నా కొడక,
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
సనాతన ధర్మం ధర్మాన్ని కొంతమంది సన్న ఆతల ధర్మం అంటారంటే అది తప్పు కదా అని ఎటకారంగా చెప్పుకోరు. లుచ్చా నా కొడక, వాడి లేని శబ్దము హిందూ గ్రంథాల్లో సనాతన ధర్మ గ్రంథంలో లేని లేనివి చెప్పంటే చెప్పుకి పెంట రాసి కొడతాం రా భోషుడికే లుచ్చా నా కొడక.
అర్థమైందా? రాధా మనోహర్ దాస్ గారు లేనివి ఏం చెప్పాడు రా బైబిల్లో? లుచ్చా భూషుడికే నా కొడక. అవురా లుచ్చ, అది చెప్పాలి కదా లోచ్చా లుచ్చా నా కొడక. ఏమ్రా కదరా ప్రేక్షకులు, ఏమన్నారా? రాజ్యాంగం మనము సైంటిఫిక్ పెంపొందించిందా, నేషనలిజం చెప్పిందా? మళ్ళీ నేషనలిజం ఉందిరా క్రిస్టియన్ నా కొడుకుకి? అవరా భోషుడికి క్రిస్టియన్ నా కొడుకుకి నేషనలిజం ఉందేమరా? భారత్కి జై అంటారా కొడుకులు? అవరా భోషుడికే లుచ్చా లత్కోర్ నా కొడక. సో ప్రేక్షకులు ముందు వినండి.
మనందరం కూడా ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి విమర్శ, సద్విమర్శ మతం గురించో మతానికి సంబంధించిన పురాణ ఇతిహాసాల గురించో మనం చేసుకోవచ్చు. మరి ఈ లోఫర్ నా కొడుకు ఏమంటున్నాడు? అశుద్ధం అంటున్నాడు.
ఒరే లత్కోర్ నా కొడక, రాధా మనోహర్ దాసు అశుద్ధమని ఎక్కడన్నాడు రా? దేన్ని అన్నాడు రా? అవరా భోషుడికే బైబుల్ అశుద్ధం అన్నాడా? ఏమన్నాడు వినిపించి చూపించరా గాడిద కొడక. ఊకుని అశుద్ధం అన్నాడు, అశుద్ధం అంటాడు అంటే ఎట్లా రా భోషుడికి? చూపించాలి కదా దేన్ని అన్నాడు అశుద్ధమని. అవరా రేయ్ పొట్టుబుడమికాయ పంది నా కొడక,
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
చూపించు వినిపించు.
రామాయణాన్ని అశుద్ధం అంటే కరెక్ట్గా ఉంటుందా? ఆలోచించండి హిందువులారా. ఈ వీడియో హిందువుల కోసం. ఈ నా కొడుకు ఈడు హిందువులకి క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి మధ్యలో గొడవలు పెడతానికి ఈ నా కొడుకులు రోడ్ల మీద ఈడు
ఏమ్రా భోషుడికి లత్కోర్ లుచ్చా నా కొడక, రాధా మనోహర్ దాస్ గారు హిందూకి ముస్లింకి క్రిస్టియన్కి గొడవ పెట్టడానికి రోడ్ల మీద వచ్చాడా? రే నాకు మంచి కూతురు వస్తావురా నా కొడక, ఏం చేస్తావు? నా సంస్కారం అడ్డం వచ్చింది లేదంటే నా కొడక గాడిదకి గుర్రంకి క్రాస్ చేసి పుట్టిన గాడిద నా కొడక, పంది నా కొడక, అశుద్ధమని చూపించేలా భోషుడికే అశుద్ధమన్నది గ్రంథంలో చూపించాలి. ఈ గ్రంథంలో అశుద్ధమైన వాక్యాలు ఉన్నాయి, అశుద్ధమైన పనులు ఉన్నాయి అంటే దాని అశుద్ధమే. అది రామాయణమైనా మహాభారతమైనా ఏ ఏదైనా ఏమంటారు ప్రేక్షకులు? అది మా రామాయణము మా మహాభారతం అని మేము గొప్పగా చెప్పుకోమరా. అశుద్ధం ఉంటే అది ఎక్కడున్నా అశుద్ధమేరా భోషుడికే కదరా. రే లుచ్చా నా కొడక, అశుద్ధం అంట దేన్ని అన్నాడు రాధా మనోహర్ దాసు? వినిపించరా లుచ్చా భోషుడికే నా కొడక.
పెంచిన తల్లిదండ్రులు నాకు ఇచ్చారు కాబట్టే, మా అందరికి ఇచ్చారు కాబట్టే మాట్లాడట్లేదురా పంది పెంట తినే.
తేల్చి నేను నా దాకే ఎందుకు, నా దాకే ఎందుకు?
వినండి, ఏం తెలుసలరా, ఎవడి మతాన్ని ఆడి ఫాలో అవ్వటం వాడి ఇష్టం రారే బ్రోకర్.
అరే లోఫర్ నా కొడక, అరే పెంట నా కొడక, ఎవడి మతాన్ని ఆడికి ఇష్టం వచ్చిన మతాన్ని ఫాలో అయ్యే హక్కు ఈ దేశ రాజ్యాంగం ఇచ్చిందిరా. నీకొచ్చిన సమస్య ఏంటి బే?
ఒరే పొట్టి బుడిమెక్క భూషుడికే నా కొడక, అక్కడ రాధా మనోహర్ దాస్ ఆ మతాన్ని పాటించొద్దంటే ఎప్పుడైనా ఎక్కడన్నాడు రా? ఏం ఏం వినిపించావు? అవరా ఏం వినిపించారు నువ్వు అక్కడ రాధా మనోహర్ చెప్పింది? ఆయన అన్నాడా నీవు ఆ మతాన్ని పాటించొద్దని చెప్పాడా? మళ్ళీ ఆ మతాన్ని పాటించొద్దు అని చెప్పే అధికారం రాధా మనోహర్ దాస్ లేకుంటే క్రైస్తవులకి మత ప్రచారం చేసే అధికారం ఎలా వచ్చిందిరా? మళ్ళీ ఆ కొడుకు మత ప్రచారం ఏమది ఏమని చేస్తారు? మత ప్రచారం మా మా మతమే గొప్ప, మా మతమే గొప్ప అని ప్రచారం చేస్తారు కదా భూషుడికి, మళ్ళీ అది తప్పు కదరా? అవరా లుచ్చా నా కొడక చెప్పు బే. ప్రేక్షకులతో వీడియో లెంత్గా ఉంటుంది, దయచేసి మొత్తం చూడండి. ఈ నా కొడుకు ఈరోజు చూడండి, బాగా వినండి. రాజ్యాంగం అధికారం ఇచ్చింటే రాజ్యాంగం అడుగుతుందిరా రాధా మనోహర్ దాస్ని, నువ్వేడు బే అడగడానికి? రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఈయన చెప్పిన మీరు రాజ్యాంగం పోయి చెప్పరా, మాకు అధికారం నువ్వు ఇచ్చావు, ఏది మతాన్నైనా పాటించడానికి వీడు పాటించొద్దు అంటాడు అనేసి మతాన్ని కాదురా రాజ్యాంగానికి పోయి చెప్పు, ఆ రాజ్యాంగం వాడి మీద చర్య తీసుకుంటారా భోషుడికే. నువ్వెవడు బే అరవడానికి నా కొడుక?
బూటుకాలతో కడుపులో తంతే నా కొడక, ఎవడు కొట్టక నా కొడక నువ్వు ఇట్ట తయారవుతున్నావు నువ్వు.
ఒరే లత్కోర్ లుచ్చా నా కొడక, బూట్లు నీకు ఒక్కనుకున్నావేమ్రా భోషుడికే? మాతోని కోలాపూర్ కోలాపూర్ బూట్లు ఉన్నావురా నా కొడక, చమ్డల్ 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 వలస్తాం నా లంబడి నా కొడక అవరా. సో ప్రేక్షకులు, ఈ నా కొడుకు ఏమన్నాడు? హిందువులకి క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి గొడవ పెడతాడని చెప్తాడు కదా రాధా మనోహర్ దాస్కి. మరి ఈ బ్రోకర్ నా కొడుకు చేసేది ఏంటి? ఈ నా కొడుకు మతాల గురించి ఎందుకు ఈయనకి? ఒరే లత్కోర్ నా కొడక, నువ్వు నాస్తికుడైనప్పుడు మతాల గురించి నీకెందుకు బే? మతాల గురించి నీకెందుకు బే సాలే? నీ నాస్తికత్వం గురించి చెప్పుకో. నీ నాస్తికులు ఉంటారు కదా, ఎవడు చైనా వాడు జింగ్పింగ్ అవరా భోషుడికే, నీ పేరు అదే ఆ నాస్తికుడి పేరు పెట్టుకోవాలి. రాధా మనోహర్ దాస్ అవుబే సాలే. నాస్తికుడు అయినప్పుడు నీవు రాధా మనోహర్ దాస్ గురించి మాట్లాడాలి, అక్క నీకేముందిరా? మతం గురించి ఆయన నూరు నూరు మాట్లాడుకుంటాడు, మతం మతం వాళ్ళు చూసుకుంటారా? నువ్వు ఎవడురా? నువ్వు కూడా అదే పని చేస్తున్నావు కదా సాలే, గొడవలు పెట్టడానికి. నిన్ని బూట్ కాలుతో తన్నేవాళ్ళు లేక నా కొడక యూట్యూబ్లో రెచ్చిపోతున్నాను లుచ్చా నా కొడక. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీ ఒక్క అబ్బకే పుట్టానన్న నమ్మకం నీకుంటే ఈ వీడియో ద్వారా వెంకట్ ఛాలెంజ్ రా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. నీకు దమ్ము ఉందంటావు కదా, నీకు దమ్ముంటే నాకు కాల్ చేయి, నువ్వు నేను సింగిల్ టు సింగిల్ హ్యాండ్ కొట్టుకుందాం రా. నీ దమ్ము ఎంత ఉందో నా దమ్ము ఎంతో చూసుకుందాం. మరి వస్తావా? అవరా భోషుడికే క్రిస్టియన్స్కి టెంప్ట్ చేసేసి రాధా మనోహర్ కొట్టించడం ఆడంగి వెదవంటారు నేను. అవరా భోషుడికి.
తంతే నా కొడక గోడకి పచ్చకళ్ళు బండి అంటే రెండు ధన ధనామని.
ఒరే లత్కోరు నా కొడక, సన్నాసుతో ఏంట్రా నీ ప్రతాపము? సాధువులు సన్యాసుల మీద ఏంట్రా నీ ప్రతాపం? భోసుడికే నీకు దమ్ముంటే మరి రారా. నేను బూట్ కాలుతో తన్నంటే నా కొడక గోడకి పెంట అది ఇది ఉంటా కదా నుగ్గురు పెంట పెంట అనుకున్నట్లు అనుకుంటావు నా కొడక, లుచ్చా నా కొడక, భోసుడికే నా కొడక, పంది నా కొడక, లంబడి నా కొడక.
సో మొన్న మధ్య గరికపాటి వారు కూడా మాట్లాడుతూ పిలిస్తే అసలు ఆర్టీసీ బస్సే రావట్లేదు అని చెప్పారు. ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే ఒక లాజిక్ ఉండాలి కదా.
లాజిక్ చదువు సంద లేని లోఫర్ నా కొడుకు ఈడు, సన్నాసి నా కొడుకు, పెళ్లి పటాకులు లేని సన్నాసి నా కొడుకు, రోడ్డు మీద ఆడపిల్లలు పడితే కుక్క పడినట్టు ఎమ్మట పడే సన్నాసి నా కొడుకు. ఈడు చెప్తున్నాడు, ఈడు చదువుకు లాజిక్ లాజిక్ అంటారా, లాజిక్ అంటారా, లాజిక్.
ఒరే భోసుడికే లుచ్చా నా కొడక, నువ్వు ఏదైనా యూట్యూబ్లో వినిపిస్తే మొత్తం పూర్తిగా వినిపించరా భోసుడికే నా కొడక. ఆయన ఏమన్నాడు? మన గరికపాటి కూడా చెప్పారు బస్సు టైంకి రాలేదు దాని గురించి చెప్తున్నాడు. ఏది మాట్లాడాలి లాజిక్ ఉండాలి కదా అంటే అన్నాడు. అరే నీకెక్కడ నొప్పి అయింది భోసుడికే? అంటే చదువు చంద లేని వాళ్ళకి లాజిక్ ఉండకూడదురా నీ ప్రకారము? అవరా భోసుడికే, రే లత్కోర్ నా కొడక, పంది నా కొడక, చదువుకున్న వాళ్ళకి చదువు లేని వాళ్ళకి లాజిక్ ఉండకూడదరా? సో ప్రేక్షకులు విన్నారు కదా, ఎవరు చదువుకోలేరు వాళ్ళకి లాజిక్ ఉండకూడదు, లాజిక్తో అడగకూడదు అంట ఈ లుచ్చా నా కొడుకు చెప్తున్నాడు. మళ్ళీ నా కొడుకు గురించి ఏమంటారో మీరు చెప్పండి. చెప్పు సరే ముందు చెప్పు.
నీ గుండె గుద్దలో చెప్పు.
ఇప్పుడు పూర్వం కొన్ని చోట్ల కన్యాశుల్కం అని ఉండేది, అవును తెలుసా?
సారీ,
అవును. సో
ఇది చూడండి, రెండో వీడియో చూడండి. ఈడు ఈడు సొల్లు
పుట్టిన ఊళ్ళో కుక్కల
చూడండి.
పుట్టిన ఊళ్ళో కుక్కల కుక్కల కొట్టించుకుని.
He's talking about Jesus Christ. Jesus Christ గురించి పుట్టిన ఊర్లో కుక్కలా కొట్టించుకొని అని జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజం గుడ్డిగాడిద పళ్ళు తోముతుందా? మీరు అందరూ ఏ ఓడబడుస్తున్నారు?
ఒరే లత్కోర్ భోసుడికే నా కొడక, విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చా నా కొడుకు ఏమంటాడు? He about is Jesus Christ అంట. ఒరే లుచ్చా నా కొడక, నువ్వు క్రైస్తవులేమో పొల్లదొప్పుతున్నారా అనుకుంటా అంటున్నావు కదరా భోసుడికి. ఏం చేయాలరా క్రైస్తవులు, ఏం చేయాలరా భోసుడికే లుచ్చా నా కొడక? రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారు? బైబిల్లో ఉన్నదే అన్నారా లేనిది అన్నారా? అది అందరు క్రిస్టియన్స్ తెలుసు. అది ఆయన ఉన్నది అనడానికి గుద్ద నోరు మూసుకుని ఊరుకున్నారు క్రైస్తవులు. ఏమరా భోసుడికి అందులో లేనిది అన్నప్పుడు కదరా ఎవరికైనా కోపం వచ్చేది. ఏమరా అంటే సో ప్రేక్షకులు ఈ నా కొడుకు వినండి. ఈ నా కొడుకు ఇంతకుముందు ఏమన్నాడు? ఈ రాధా మనోహర్ దాస్ అనేవాడు క్రిస్టియన్స్కి హిందూకి ముస్లిమ్స్కి గొడవ పెట్టే పని చేస్తున్నాడు అని చెప్పాడా? ఇప్పుడు ఈ లుచ్చా భోషుడికే నా కొడుకు చేసేది ఏంటి? ఇప్పుడు రాధా మనోహర్ దాస్కి ఏదో మతం క్రిస్టియన్ క్రైస్తవం గురించి అన్నాడు, జీసస్ గురించి అన్నాడు, జీసస్ గురించి అన్నాడు. ఈ లుచ్చా నా కొడుకు ఈ లుచ్చా నా కొడుకుకి ఎక్కడ మండుతుంది? వీడు మతమస్తు కాదు కదా, క్రై నాస్తికుడు కదా, వీనికి ఎక్కడ మండుతుంది? మళ్ళీ వీడు చేస్తున్న పని ఏంటి? క్రైస్తవుల్ని ఉసిగెలిపి రాధా మనోహర్ దాస్ని కొట్టించే, హిందువుల్ని కొట్టించే పనిలో లేడా వీడు? ఆడంగి మీద కాదా వీడు? రంకులు పెట్టే రంకులు మారితే కాదా వీడు? కదా ప్రేక్షకులు, మీరే చెప్పండి కామెంట్లో. ఒరే భోషుడికే నా కొడక, పుట్టిన ఊర్లో వాడు ఎక్కడ ఇజ్రాయెల్లో పుట్టాడు యేసుగాడు? నేను మాట్లాడుతాను చూడరా, రాధా మనోహర్ దాస్ కాదు కాదురా, నువ్వు సన్నాసుల మీద సాధుల మీద కాదురా నీ ప్రతాపం లుచ్చా నా కొడక. నువ్వు ఒక్క బక్క పుట్టింటే నీ మగాడని కాన్ఫిడెన్స్ నీకుంటే ఏమ్రా నాకు కాల్ చేయరా భోషుడికే. ట్వంటీ ఫోర్ ఇంటూ వన్ చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చూసుకుందాం రా నువ్వు నేను మా లాంటి వాళ్ళతో నీ ప్రతాపం చూపించిన భోషుడికి ఫోన్ చేయి, ఫోన్లో మాట్లాడదాం. నువ్వు ఏదో వీడియోలో పీకుతాను చేస్తానని వీడియోలో మాట్లాడడం కాదురా. రాధా మనోహర్ దాస్ వీడియోలో మాట్లాడ, డైరెక్ట్ వచ్చి నువ్వు మాట్లాడాలి దమ్ముంటే కదా. ప్రేక్షకులు, నా నంబర్ పెట్టాను కదా యూట్యూబ్లో, నీకు దమ్ముంటే నీ యూట్యూబ్లో నీ నంబర్ పెట్టు, నేను నీకు కాల్ చేస్తాను రా భోషుడికే. అర్థమైందా? అదేరా దమ్మున్న మొగాడు యూట్యూబ్లో నంబర్ పెట్టాలి. వీడియో చేస్తానన్నప్పుడు యూట్యూబ్లో నంబర్ పెట్టంటే ఎవడైనా ఫోన్ చేస్తాడు, అడుగుతాడు వానికి ఉన్న సమస్యలు ఏమి, నువ్వు ఏం మాట్లాడా దాని గురించి అడుగుతాడు రా. నువ్వు యూట్యూబ్లో నంబర్ పెట్టలేక చౌట నా కొడుకు నువ్వు. సో నువ్వు కూడా చేసింది అదే కదరా. ఇప్పుడు హిందువుల్ని కొట్టించాలి, క్రైస్తవులకు చెప్పుకేసి హిందువుని కొట్టించాలి, అదే పని చేసినావు నువ్వు కూడా కదా. ప్రేక్షకులు చెప్పాను కదరా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ రా భోషుడికే నాకు వచ్చే మళ్ళా. ఇంక ముందు చెప్తాను వీడియో, చెప్పు మాట్లాడు, ఏం చెప్తావు ఇంకా నువ్వు చెప్పు.
నేనే గనక క్రిస్టియన్ అయి ఉంటే, నాస్తికుడిని కాకుండా, నేను హేతువాదిని కాకుండా క్రిస్టియన్ అయి ఉంటే ఈ నా కొడుక్కి చండాలు చండాలు ఒలిచేవాడిని, చండాలు.
ఒరే లుచ్చ భోషుడికి నా కొడక. ప్రేక్షకులు విన్నారు కదా వీడియో ఏమంటున్నాడు, నేనే గన క్రైస్తవుడైతే నాస్తికుడు కాకపోతే అంట కదా. ఒరే లుచ్చ భోషుడికే నా కొడక, ఇప్పుడు నువ్వు రాధా మనోహర్ దాస్ కోసమైనా క్రైస్తవుడిగా మారాలిరా. నువ్వు క్రైస్తవుడిగా మారి రాధా మనోహర్ దాస్ ఏం పీకుతావో ఆతులు పీకి చూపించాలిరా. నువ్వు మొగాడైతే రాధా మనోహర్ దాస్ కోసమైనా నువ్వు మతం మారి నేను క్రైస్తవుడు అని చెప్పుకుని కలిసి వచ్చి పీకి చూపించరా. ఏమంటారు ప్రేక్షకులు? ఈ లుచ్చా భోషుడికి నా కొడక రాధా మనోహర్ దాస్ ఏమన్నాడు రా, పుట్టిన ఊళ్ళో పుట్టిన ఊళ్ళో కుక్కల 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 కొట్టారని చెప్పాడు కదా. ఇప్పుడు నేను చెప్తున్నాను రా భోషుడికి, నువ్వు క్రిస్టియన్గా మారి వస్తావా దమ్ముంటే? యేసు అనేవాడు లంజా కొడుకని ఇజ్రాయెల్ దేశంలోనే యహూదులు అన్నారు.
मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
యహూదులు తాల్మూడు గ్రంథంలో రాసుకున్నారు, యేసు అనేవాడు మేరీకి దేవుని కుమారుడు కాదు, వాడు వాడు వ్యభిచారితో పుట్టినవాడు. బైబిల్లో కూడా ఉంది ఇది. బైబిల్లోనే యహూదులే యేసు గాని మకం మీద అంటారు. మా తండ్రి ఎవరో మాకు తెలుసురా, నీ తండ్రి ఎవరో తెలియదు, నీలాక వ్యభిచారంలో పుట్టలేదు అంటాడు రా. ఏమ్రా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
రెండోది, యేసు అనే కానీ ఇజ్రాయెల్ దేశంలో పుట్టిన దేశంలో కుక్కల కుక్కల పిచ్చి కుక్కలరా. రాధా మనోహర్ దాస్ గారు కుక్కలు అన్నారు, నేను పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టారా. పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టి మొహం మీద ఉమ్మేసి కాలుతో తన్ని ఈడుసుకు వెళ్ళి మూడు మేకలకే చచ్చిపోయిన నీలాంటి లత్కోర్ పెంటోడు వాడు, కొజ్జాగాడు.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
నువ్వు ఒక కొజ్జాగాడు.
अभी मजा आएगा ना भिड़ो।
కొజ్జగానికి కొజ్జ అంటే కోపం వస్తుంది కదా ప్రేక్షకులు. వీడు కూడా కొజ్జావాడు కాబట్టి ఆ కొజ్జావాడిని కొజ్జావాడు అన్నందుకు ఈ నా కొడుకు కోపం వచ్చిందనమాట. ఒరే ఇప్పుడు చెప్తున్నాం కదరా నీకు challenge twenty four into seven. ఇప్పుడు నువ్వు రాధా మనోహర్ దాస్ కోసము మా కోసమైనా నువ్వు మతం మారి రారా, వచ్చి ఏం బిక్కుంటో పీకి చూపించాలరా
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
నువ్వు కదా ప్రేక్షకులు. ఇదే ఈయనకి ఛాలెంజ్. సో మిగతా వీడియో చాలా ఉందండి. ఇది అంతా మరే మ్యాటర్ తక్కువ సోది ఎక్కువ ఉంటుంది. ఈ వీడియోలో మ్యాటర్ ఉండేది ఇంతే ఉంటుంది, సోది ఎక్కువ చెప్తుంటాడు ఈ నా కొడుకు, బిల్డప్ ఎక్కువ ఇసుకుంటున్నాడు అనమాట. ఈయన ఈయన ఫాలోవర్స్ వినే వాళ్ళకి సిగ్గు శరం ఉండదు అనమాట. ఎందుకంటే అవురా గింత ఉంటుంది కంటెంట్ నా కొడుకుది, యాభై నిమిషాలు గంట కంటెంట్ పెడతానమాట నా లుచ్చా నా కొడుకు మొత్తం సోది చెప్తుంటాడు నడమంతలో. మ్యాటర్ ఏముండదు, గింతే ఉంటుంది మ్యాటర్ కదరా బోసుడికి.
खत्म, bye bye, tata, good bye, गया।
సో ప్రేక్షకులు ఈ వీడియో గురించి మీరేమంటారు, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం పైన వీడియో వీనికి ఒక ప్రశ్న అడిగాను మళ్ళా మేరీ గురించి. ఒరే భోషుడికి బైబుల్ అశుద్ధం అన్నాడు అంటావు కదరా, మళ్ళీ అశుద్ధ వాక్యం ఉన్నావు కదా అట్లా, అవి అశుద్ధమా పరిశుద్ధమని నువ్వే చెప్పాలి. ఇప్పుడు చెప్తావా ఏమ్రా, చెప్తావా?
అడుగుతాను వినరా. ఓనాను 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 అన్న వదిన దావీదు ఇవి ఉంటారు, ఫ్యామిలీ ఉంటారు. సో ఓనాను అన్నని చంపేస్తాడు, దావీదు కొడుకుని పెద్ద కొడుకుని చంపేస్తాడు, తామర మొగుణ్ణి. ఏమరా భోషుడికి బాగా విను. యేసువాడు చంపేస్తాడు. యేసువాడు చంపేసిన తర్వాత వాడు ఎందుకు చంపాడు బైబిల్లో రాయలేదురా భోషుడికే. ఏరుకొని చంపిన తర్వాత వాళ్ళ వదిన విధవరాలు అవుతుంది కదరా. మా భారతదేశం ప్రకారం విధవరాలు, అక్కడ విధవరాలు విధవరాలు ఏం తెలియదు వాళ్ళకి, విధవ అంటే ఏం తెలియదు, పతివ్రత అంటే ఏం తెలియదు నా కొడుకులకి. ఏమరా ఆమె ఏమంటాడు, ఓనానికి పోయి పోరా మీ వదిన పోయి సెక్స్ చేసి పిల్లల్ని పుట్టిరా అనేసి యేసుగాడు చెప్తాడు అనమాట. యేసుగాడు ఏమరా జీసస్ క్రైస్ట్ అంటావు నువ్వు, జీసస్ క్రైస్ట్ గాడే చెప్తాడనమాట వదినకి. అదేంట్రా ఇలా ఉంది కదా అని చూసి అంటే వాడు ఏం చేస్తాడు, వదినతో పోయి సెక్స్ చేస్తాడు. యేసుగాడు చెప్పాడు కాబట్టి ఏం చేయాలి పనికి పోయి వదినతో సెక్స్ చేస్తుంటాడు. సెక్స్ చేస్తా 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 వీనికి సెక్స్ చేసి పిల్లలు పుడితే నా వంశం కాదు కదా మా అన్న వంశం అనిపిస్తాడు కదా అనేసి వీర్యాన్ని నేల మీద ఇడుస్తాడు. మీ జీసస్ క్రైస్ట్ చూసుకుంటూ కూర్చుంటాడు వాడు సెక్స్ చేసేది. ఏం రా బోసుడికి వాడు వీర్యాన్ని నేల చేసిన తర్వాత లేచిందే, ఏం రా నాను వీర్యం లోపల వేసుకొని ఇంక పిల్లలు పుట్టి అని చెప్తే నా కొడక నువ్వు వీర్యాన్ని నేల మీడుస్తావు అనేసి జీసస్ క్రైస్ట్ వాని ఓనాన్ని కూడా చంపేస్తాడు రా. మరి ఇది అశుద్ధమా పరిశుద్ధమా అని రాధా మనోహర్ దాస్ అడిగాడు క్వశ్చన్. దాన్ని అశుద్ధం అనలేదురా భోషుడికే లుచ్చా నా కొడక. ఆయన అన్నది ఒకటైతే నువ్వు చెప్పేది ఒకటి. ఏమరా భోషుడికే సిగ్గు శరముందిరా. రోజు లేచిందేమి, రోజు పొద్దున్న లేస్తే ముస్లిమ్స్ది క్రిస్టియన్స్ది పెంట తినే పెంట నా కొడక, పంది నా కొడక. అవరా భోషుడికి ఆయన అశుద్ధం అనలేదురా భోషుడికి. నాలుగు వాక్యాలు చదువుతాను, అది అశుద్ధమా పరిశుద్ధమా నువ్వే చెప్పన్నాడు రా. ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను కదా, ఈ ఇలాంటివి ఉన్నవి ఆ మీద ఈ వాని ఓనాను చంపిన తర్వాత ఏమరా భోషుడికి తర్వాత ఇదేమరా బాగా కాదని వాడు దావీదు కోడల్ని తామరని పుట్టింటికి పంపిస్తాడు రా. పుట్టింటికి పంపించిన తర్వాత ఈ దావీదు వాడు గొర్రెలు బొచ్చు పీకినికి పోయింటాడు వాడు తామర ఊరికి. కోడలు ఊరు ఊరికి పోయిందంటే మామ వచ్చాడని తెలుసుకేసి కోడలు వచ్చి ముసుగేసుకుని రోడ్డు సైడ్ ఏం పడుతుందిరా. రోడ్డు సైడ్ ఏం పడుతుంటే మామ వచ్చి చూసుకుని పోతాడు. మరి ఈడు లంజలకు లంజలతో పోయే అలవాటు ఉంది దీనికి దావీదునికి. ఏమ్రా పోతూ పోతూ ఆ తామర కోడలను చూసేసి ఏమి పిల్ల వస్తావా అని అడతాడు. వాళ్ళు అప్పుడని చెప్పాలి కదరా తామర కోడలు, ఏ మామ నేను కోడల్ని నీ కోడలు అని చెప్పాలి కదరా. అట్లా చెప్పకుండా ఆ లంజ ఏమంటుందంటే, నాకేమి ఇస్తావు నీతో వస్తే అంటే నా గొర్రెలు బొచ్చిస్తాను కలిసి చెప్తాడు గొర్రె పిల్లని. ఏమరా పోయి మామతో పండుకొని ఇద్దరు పిల్లలు కంటుందిరా. మరి ఇది అశుద్ధమా పరిశుద్ధమా చెప్పాలి నువ్వు. మళ్ళా దావీదు కోడల్ని తామర్ని వ్యభిచారం అంటారు దాన్ని, మళ్ళీ పవిత్రతం అంటారా? సో ప్రేక్షకులు మీరు ఉన్నారు కదా, దీన్ని ఏమంటారు? పవిత్రం అంటారా, అశుద్ధం అంటారా? అశుద్ధం అనాలా పరిశుద్ధం అనాలా? మామతో సెక్స్ చేసుకేసి పిల్లల్ని పుట్టించుకుని దీన్ని అశుద్ధము లంజలన్నారా ఏమనాలా మీరే చెప్పండి. అవునా ప్రేక్షకులు? ఒరే ప్రశ్నగా, ఒరే భోషుడికి నల్ల పందిగా ఈ వీడియో ద్వారా ఛాలెంజ్ ఇప్పుడు నేను అన్నాను కదా జీసస్ క్రైస్ట్ గురించి, ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడిగిన కదా బైబిల్ ఉన్న సీన్స్, ఇప్పుడు దీన్ని నిన్ను అడుగుతున్నాను రా భోషుడికే, నువ్వు అనేది నిన్ను అడుగుతున్నా, ఇది అశుద్ధమా పరిశుద్ధమా? నేను అశుద్ధమన్నాను పరిశుద్ధమన్నాను, నువ్వే చెప్పాలరా భోషుడికే. ఇది అశుద్ధమా పరిశుద్ధమా నువ్వు చెప్పాలని అడిగాడు రా రాధా మనోహర్ దాస్. అది అశుద్ధం అంటే అనలేదురా భోషుడికే. ఆయన పక్కన అక్కడ ఎవరో కూర్చుంటుంటే ఆయన ఎదురుగా ఉన్న అతనికి నాలుగు లైన్ చదువుతాను, అది అశుద్ధమా పరిశుద్ధమా అని చెప్పన్నాడు రా భోషుడికే. దాన్ని అశుద్ధం అని అనలేదు కదా అక్కడ. ఆయన అన్నదొకటే లేనిది చెప్పికేసి నా కొడక క్రిస్టియన్స్కి హిందువులకి గొడవ పెట్టే లుచ్చా నా కొడక నువ్వు మాట్లాడతావురా. పొద్దున్న లేసంటే ముస్లిమ్స్ది క్రిస్టియన్స్ పెంట తిని బతికే నువ్వు అవరా భోషుడికే కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలు అన్నీ ఇవి అశుద్ధమా పరిశుద్ధమా అనేది మీరు కూడా కామెంట్లు తెలియజేయండి. ఈ నా కొడుకు మళ్ళీ నా ప్రశ్నకి నా మొగోడ్రా నేను నంబర్ పెట్టిన యూట్యూబ్లో నాకు ఫోన్ చేసి మళ్ళీ నాకు ఇది అశుద్ధమా పరిశుద్ధమా, యేసు అనేవాడిని కుక్కని పిచ్చి కుక్కని పిచ్చి కుక్కని కొట్టినట్లు కొట్టారా పుట్టిన ఊర్లోనే. ఏమరా వాళ్ళ పుట్టిన ఊర్లోనే కుక్కని కుక్కని కొట్టినట్లు కొట్టారు. వాళ్ళు యహూదులే వాడిని నమ్మర్రా, వాడు ఒక లంజకు పుట్టాడు, వాడు ఎవడు రోమన్ సైనికుడు ప్యాంతరిన్ అనే లంజ వానితో మీ అక్రమ సంబంధం పుట్టించుకున్న మేరీ అని చెప్పాడు రా. మళ్ళీ ఇప్పుడు చెప్పురా, యేసు జీసస్ క్రైస్ట్ అంటావు కదా, జీసస్ క్రైస్ట్ తల్లి మేరీ అనేది లంజన పతివ్రతన, అది అశుద్ధమా పరిశుద్ధమని చెప్పరా. రోమన్ సైనికుడితో కాపురం చేసింది మేరీ, పరిశుద్ధాత్మతో కాపురం చేసింది. మళ్ళీ ఏమి ఎవరు ఇంకొకడు ఎవరు సర్వ సర్వోన్నత శక్తి వచ్చి కమ్ముకుంది. తర్వాత యోసేపు గారితో కాపురం చేసింది. ఒరే యోసేపుగా నువ్వు కూడా, నీ పేరు కూడా యోసేపు కదా, నీతో కూడా కాపురం చేసిందిరా. మరి చెప్పురా, ఇది లంచనల్లా పతివ్రతనల్లా, దీన్ని అశుద్ధమనల్లా పరిశుద్ధమనల్లా? అర్థమైందా? అంటే అశుద్ధం అంటే లంజ, పరిశుద్ధం అంటే పవిత్రత పతివ్రత. ఏమరా బోసుడికి అర్థమవుతుందా? ఏమంటే ప్రేక్షకులు, అశుద్ధమా పరిశుద్ధమా, లంజన పతివ్రతన? చెప్పు బే సాలే, చెప్పు బే.
చెప్తావు కదా, నీ ఒక్క అబ్బకే పుట్టాను, మీ అమ్మ కూడా నిన్ను ఒక్క అబ్బకే పుట్టించుకున్నాను పుట్టించానని నమ్మకం నీకుంటే నాకు ఫోన్ చేసి నా ప్రశ్నలకు జవాబు చెప్పవే. ప్రశ్నించవచ్చు అన్నావు కదా, రాజ్యాంగం ప్రకారం ప్రశ్నించవచ్చు అన్నావు కదా, ప్రశ్నిస్తున్నాను చెప్పువే. ఇది అపవిత్ర పవిత్రమా, అశుద్ధమా, పరిశుద్ధమా? మేరీ అనేది లంజన పతివ్రతన చెప్పు బే సాలే. మా భారతదేశ సంస్కృతి ప్రకారం చెప్పు బే, నీచ్ కమిన కుత్తే. సో ప్రేక్షకులు, ఇదండి ఈరోజు వీడియో. వీడికి ముగితాం ఈ నా కొడుకుది. సో ఏమంటారు మీ అభిప్రాయం కామెంట్ తెలియజేయండి. మరి మరొక వీడియోతో ఈ నా కొడుకును కలుసుకుందాం. అప్పుడు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై.